పార్టీలకు రావద్దని కాదు. ప్రస్తుతము కాంగ్రెస్ పార్టీలు ఎవరైతే పాత అంటే చాలా రోజుల నుంచి పనిచేస్తున్న కార్యకర్తలు ఉన్నారో వాళ్ళకు మేము వాళ్ళని అకామిడేట్ చేయాల్సి ఉంటుంది. రేపు పదవులలో కానీ దాని విషయంలో అకామిడేట్ చేస్తే ఎవరన్నా వచ్చే వాళ్ళు ఉన్నా కూడా ఏమవుతుందంటే కొందరు ఏం చేస్తున్నారంటే కొందరికి అలవాటు మీకు తెలుసు, ఏడా వాళ్ళ అవసరాల కోసం, ఇప్పుడు సోదరుడు అడిగినాడు, వాళ్ళ అవసరాల కోసం పార్టీలు చేంజ్ అవుతుంటారు కదా, అట్లాంటి వాళ్ళు మళ్ళీ మేము అధికారంలో ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది మళ్ళీ అట్లాంటి పార్టీ అట్లాంటి వ్యక్తులు మళ్ళీ వచ్చే ప్రయత్నాలు చేస్తుంటారు. కాబట్టి అట్లా అవసరాల కోసం పార్టీలు చేంజ్ అయ్యే వాళ్ళని మేము తీసుకోము. నిజంగా ఆ వ్యక్తి మీద నిజంగా పార్టీకి పనిస్తాడు, వర్త్ అయితే వర్త్ ఉంది, లేకపోతే రేపు పొద్దున మా వాళ్ళందరినీ కూడా ఆయన తీసుకుంటే మంచిగా ఉంటుందని చెప్తే తీసుకుంటామని చెప్పి ఆల్రెడీ చెప్పడం జరిగింది. నేను కూడా స్టేట్మెంట్ ఇచ్చిన, అవసరాల కోసం పార్టీలు మారే వాళ్ళని మాత్రం తీసుకోము. నిజంగా అయినా కార్యకర్తలు నిజంగా పార్టీ ఆ గ్రామాలలో పనిచేసే వాళ్ళు ఉంటే వాళ్ళని తీసుకుంటాం. ఎట్లా అంటే ఆ గ్రామంలో సపోజ్ ఆ గ్రామంలో మా వాళ్ళు ఉంటే వాళ్ళతో సంప్రదించి వాళ్ళని వ్యక్తిని తీసుకుందామని వాళ్ళ కన్సెన్సెస్ తోనే తీసుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది.